నమస్తే అండి, మా పేరు దివాకర్ గౌడ్, నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. ఇక్కడికి అమ్మ నాన్న అనాథాశ్రమం గత 6 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ వస్తున్నాము. కరోనా లాక్డౌన్ నుంచి ప్రతి ఏటా మేము ఇక్కడ డొనేషన్, ఇక్కడ ఉన్న మానసికంగా ఇబ్బందిగా ఉన్న వారికి ఇక్కడ గట్టు శంకర్ గారు ఏర్పాటు చేసిన ఆశ్రమంలో చనిపోయే అందరికీ సరిపడా నిత్యావసర వస్తువులు అవన్నీ ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఏటా ఇస్తూ వస్తున్నాము. గత 5 ఏళ్ళ నుంచి చూసుకుంటే ఈ సంవత్సరానికి చాలా అభివృద్ధి, ఇక్కడ ఉన్న బిల్డింగ్ కానీ ఇక్కడ ఉన్న మెయింటెనెన్స్ కానీ అందరికీ చాలా బాగా సౌకర్యాలు అందరికీ బాగా చూస్తున్నారు. శంకర్ గారికి చాలా గొప్ప నిర్ణయంతో ముందుకెళ్ళి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న 600 మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.